సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Telangana ముఖ్యమంత్రి revanth reddy త్వరలో ఆంధ్రప్రదేశ్ సీఎంతో భేటీ కానున్నారా? ఈ సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించనున్నారు? ఇప్పుడిదే హాట్ డిబేట్గా మారింది. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు ఒక్కసారి కూడా సమావేశం కాలేదు. సడన్గా ఏపీ సీఎంతో త్వరలో భేటీ కానున్నట్లు revanth reddy చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశమేమిటి? ఇంతకీ ఆయన ఎవరితో భేటీ కానున్నారు? సీఎం హోదాలో తొలిసారి తిరుమలకు వెళ్లారు revanth reddy. కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారికి తన మనవడి పుట్టెంటుకల మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఎలాంటి హడావడి లేకుండా వైకుంఠం క్యూ లైన్ ద్వారా ఆలయంలోకి వెళ్లారు. టీటీడీ ప్రధాన అర్చకులు సీఎం రేవంత్ దంపతులను ఆశీర్వదించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. దర్శనం తర్వాత cm revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. రెండు రాష్ట్రాలు అభివృద్ధి వైపు నడవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఇక ఏపీలో ఏర్పడబోయే ప్రభుత్వంతో ఇరు రాష్ట్రాల సమస్యలు పరిష్కరించుకుంటామన్నారు. త్వరలో ఏపీ ముఖ్యమంత్రిని కలుస్తానని చెప్పారు.
రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలన్నింటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను.
తెలంగాణ ప్రభుత్వం తరపున తిరుమలలో ఒక సత్రం, కళ్యాణ మండపం నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నట్లు మనసులోని మాట బయటపెట్టారు revanth reddy. తెలంగాణ భక్తులకే కాకుండా దేశవ్యాప్తంగా వచ్చే భక్తులందరికీ సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ ప్రభుత్వం భాగస్వామ్యం తీసుకోవాలని భావిస్తుందన్నారు. గతేడాది తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ విజయం సాధించింది. ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేశారు. అయితే తనకు అనేక మంది ప్రముఖుల నుంచి, పక్క రాష్ట్రాల సీఎంల నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయని, తనకు శుభాకాంక్షలు చెప్పారని revanth reddy ఓ సందర్భంలో చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ ఇప్పటి వరకు కనీసం ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదన్నారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో పెను దుమారాన్ని రేపాయి. ఈ క్రమంలో ఏపీలో ఏర్పడబోయే ప్రభుత్వంతో ఇరు రాష్ట్రాల సమస్యలు పరిష్కరించుకుంటామన్నారు రేవంత్. త్వరలో ఏపీ ముఖ్యమంత్రిని కలుస్తానడంతో జగన్తో కలుస్తారా, లేదంటే కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబుతో భేటీ అవుతారా అనేది తేలాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే.
ఏపీలో ఈ నెల పదమూడున సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈసారి మళ్లీ అధికారంలోకి వస్తామని వైసీపీ ధీమాగా చెబుతుంటే తామే అధికారంలోకి వస్తామని కూటమి నేతలు అంటున్నారు. ఏదేమైనా వచ్చే నెల నాలుగవ తేదీ వరకు ఫలితాల కోసం ఆగాల్సిందే. అప్పుడు ఏర్పడే కొత్త ప్రభుత్వంతో revanth reddy భేటీ కానున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.